కృష్ణా జిల్లా ఉయ్యూరులో రేప్ కేసు ముద్దాయికి రిమాండ్ విధించిన కోర్టు. పోలీస్ స్టేషన్ నుండి నడిపించుకుంటూ కోర్టులో హాజరుపరిచిన ఉయ్యూరు పోలీసులు. ఉయ్యూరు స్థానిక కాపుల రామాలయం వద్ద నివాసం ఉండే చాంద్ బాషా 30 సంవత్సరాలు, వృత్తిరీత్యా గ్యాస్ స్టవ్లు బాగు చేస్తుంటాడు. తన పిల్లలతో రోజు ఆడుకుంటూ ఉండే 10 సంవత్సరాల మేనకోడలయ్యే చిన్నారిని చాకుతో బెదిరించి పలుమార్లు అత్యాచారం చేశాడు. వరుసకు మామయ్య అయ్యే నిందితుడు చాంద్ బాషా తన పిల్లలతో ఆడుకుంటున్న బాధిత చిన్నారిని చాక్లెట్ల ఆశ చూపించి తన గదిలోకి తీసుకువెళ్లి అమానుషంగా అత్యాచారం చేసి ఎవరికైనా చెప్తే చంపేస్తానని చాకుతో బెదిరించేవాడని, అలా వినాయక చవితి దగ్గర నుండి దీపావళి రోజు వరకు పలుమార్లు బాలికను లైంగికంగా వేధించాడని పోలీసులు తెలిపారు. ఈ నెల 21వ తేదీన బాలికపై అత్యాచారం చేస్తుండగా బాలిక కేకలు వేయడంతో చుట్టుప్రక్కల వారు వచ్చి నిందితుడిని పట్టుకుని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసిన పోలీసులు బాలికను వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ ప్రభుత్వాసుపత్రికి తరలించి ముద్దాయిని కోర్టులో హాజరుపరచగా న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించింది. కోర్టులో హాజరుపరిచేందుకు ముద్దాయిని పోలీస్ స్టేషన్ నుండి కోర్టు వరకు నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. నిందితుడిని నెల్లూరు సబ్ జైలుకు తరలించారు.
సార్, ఎస్ఐ గారు కొంచెం. ఓకే.
మొన్నటి రోజు సాయంత్రం 8 సంవత్సరాల బాలిక మీద లైంగిక దాడి జరిగిందని చెప్పి ఒక రిపోర్ట్ రావడం జరిగింది. చాలా అమానుషకరమైన సంఘటన. వెంటనే మన కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు స్పందించి గన్నవరం డిఎస్పీ చలసాని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దర్యాప్తులో తెలియని విషయాలు ఏంటంటే, బాలిక యొక్క మేనమామ వరుస అయ్యే చాంద్ బాషా అనే 30 సంవత్సరాల వ్యక్తి ఆ పాపని బెదిరించి మా వినాయక చవితి దగ్గర నుండి కూడా పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, అలానే ఇంట్లో చెప్తే చాకుతో పొడుస్తానని చెప్పి బెదిరించాడని చెప్పి ఆ దర్యాప్తులో తేలిన సంగతులు. దర్యాప్తు అనంతరం ఈరోజు గన్నవరం డిఎస్పీ గారు ముద్దాయిని అరెస్ట్ చేసి కోర్టుకి తరలించడం జరిగింది. ఈ దర్యాప్తులో తేలిన విషయాలను బట్టి ప్రతి ఆడపిల్ల తల్లి తండ్రి కూడా వాళ్ళ ప్రవర్తన విషయంలోనూ, వాళ్ళు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అనే విషయాల మీద చిన్నపిల్లలకి పూర్తిగా అవగాహన కల్పించాలని చెప్పి మా పోలీస్ శాఖ తరపు నుంచి మిమ్మల్ని కోరుకోవడం జరుగుతుంది.